Vijayawada అనగానే మనకి మొదటగా గుర్తుకొచ్చేది ఆ దుర్గమ్మ తల్లి. ఇంద్రకీలాద్రి మీద కొలువయ్యున్న ఆ కనక దుర్గమ్మ తల్లి మనకి ముందుగా గుర్తొస్తుంది. ఎంతో అందమైన రూపంతో నిత్యం పూజలందుకునే ఇక్కడి అమ్మవారిని దర్శించుకోవడానికి కొన్ని వేల మంది భక్తులు వస్తూ ఉంటారు. ఇక దసరా టైంలో అయితే ఆ సంఖ్య లక్షల్లోకి చేరుకుంటుంది. అయితే వేల సంవత్సరాల నుండే ఇక్కడ పూజలందుకుంటున్న దుర్గమ్మ ఈ కొండ మీదకే అసలెందుకొచ్చింది? గుడిలోని అమ్మవారి విగ్రహాన్ని రామానుజాచార్యులు వారు ఎందుకు మార్చేశారు? ఇప్పుడు గుడిలో చూస్తున్న అమ్మవారి విగ్రహం నిజమైంది కాదా? అయితే అసలైన విగ్రహం ఎక్కడుంది? అమ్మవారి ముక్కు పుడకకి యుగాంతం లింకేంటి? సాయంత్రం ఆరు తర్వాత అమ్మ నిజంగానే బయట తిరుగుతుందా అనే విషయాలు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆ దుర్గమ్మని దలుచుకుంటూ జై మాత అని కామెంట్లో కామెంట్ చేయండి. వీడియోని ఎండు వరకు చూడండి. ఆ అమ్మ రక్ష మీకు ఎప్పుడూ ఉంటుంది. రాక్షస సంహారం కోసం ఆ విష్ణుమూర్తి ఎలాగైతే అవతారాలెత్తి భూమి మీదకి వచ్చాడో, ఆ తల్లి ఆదిపరాశక్తి కూడా ఎన్నో రూపాలలో భూమి మీదకి వచ్చి అసుర సంహారం చేసింది. అలా మహిషాసురుని సంహారం కొరకు వచ్చి మన విజయవాడ కొండ మీద వెలిసిన దేవతే కనక దుర్గమ్మ తల్లి. అసలు దుర్గమ్మ ఇక్కడికి ఎలా వచ్చిందో ఒకసారి తెలుసుకుందాం. పూర్వం మహిషాసురుడు అని ఒక రాక్షసుడుండేవాడు. అతను మనిషిలాంటి శరీరంతో దున్నపోతు ముఖంతో చాలా భయంకరంగా ఉండేవాడు. ఇతను బ్రహ్మదేవుడి నుండి తీసుకున్న ఒక వరం వల్ల ఏ ఒక్కరూ ఇతన్ని ఏం చేయలేకపోయేవారన్నమాట. ఇంద్రుణ్ణి కూడా ఎదిరించి ఆయన ప్లేస్లో కూర్చుని స్వర్గానికి కూడా అధిపతి అయిపోయాడు. దాంతో బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ముగ్గురూ కలిసి తమ శక్తులతో పద్దెనిమిది చేతులతో భయంకరమైన రూపంతో ఉన్న ఆదిపరాశక్తిని ఉద్భవించేలా చేశారు. ఆ తల్లి మహిషాసురుడితో యుద్ధం చేసి అతన్ని సంహరించేసింది. అందుకే ఆ తల్లి మహిషాసుర మర్దిని అని కూడా అంటారు. ఇక ఆ రాక్షస సంహారం తర్వాత అమ్మ ఇప్పటి విజయవాడలో ఉన్న కీలాద్రిపై కొలువు తీరింది. ఈ కీలాద్రిపైకి అమ్మ రావడానికి కూడా ఒక కారణం ఉంది. పూర్వం కేలుడు అనే అతను అమ్మ దర్శనం కోసం తపస్సు చేయగా అమ్మ ఒకరోజు ఏం వరం కావాలో కోరుకోమంది. దాంతో అతను నువ్వెప్పుడు నాలోనే ఉండాలమ్మా అని కోరాడు. దానికి అమ్మ నవ్వి, రాబోయే కాలంలో రాక్షస సంహారం చేసి భూమి మీదకొస్తాను, అప్పటికే నువ్వు ఒక కొండ రూపంలో ఉండు అని సెలవిచ్చింది. అలా దుర్గమ్మ ఇక్కడికి వచ్చింది. అలాగే మహిషాసురుడి చావుతో ఇంద్రుడి అధికారం మళ్లీ తిరిగి రావడంతో కీలాద్రి మీద వెలిసిన అమ్మవారిని ఇంద్రుడు అప్పుడప్పుడు దర్శించుకుని వెళ్ళేవాడు. దాంతో ఈ కొండక్కి ఇంద్రకీలాద్రి అని పేరొచ్చిందనమాట.
ఇంద్రకీలాద్రిపై వెలిసిన ఆ దుర్గమ్మ తల్లికి అప్పట్లో విజయవాడని పరిపాలిస్తున్న మాధవవర్మ అనే రాజు గుడి కట్టించి నిత్యం పూజలు చేసేవాడు. పిల్లలు లేని తనకి ఆ తల్లి అనుగ్రహం వల్లే ఒక కొడుకు కూడా పుట్టాడు. అయితే ఒకరోజు అతని కొడుకు తన రథంతో వెళ్తున్నప్పుడు చూసుకోకుండా ఒక చిన్న పిల్లాన్ని తన రథంతో తొక్కించగా అతను చనిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న మాధవవర్మ సొంత కొడుకు అని కూడా చూడకుండా అతనికి మరణశిక్ష విధించి కొడుకు చావుకై బాధ్యత బాధపడ్డాడు. దాంతో అతను చేసిన ధర్మానికి దుర్గమ్మ మెచ్చి ఆ రాజ్యమంతా కనకవర్షం కురిపించింది. దానితో చనిపోయిన ఆ ఇద్దరు పిల్లలు బ్రతికారు. ఆ రోజు నుండే దుర్గమ్మని కనకదుర్గమ్మ అని పిలవడం మొదలుపెట్టారు. అయితే అమ్మవారి విగ్రహం ఇప్పుడు కనిపిస్తున్నంత శాంతంగా మొదట్లో ఉండేది కాదు. చాలా పెద్ద భయానక రూపంతో ఎంతో ఆగ్రహంగా మహిషాసుర మర్దినిగా ఉన్న అమ్మ రూపాన్ని చూసి మొదట్లో అందరూ భయపడ్డారు. దాంతో అమ్మ ఆగ్రహాన్ని తగ్గించడానికి ఆ బ్రహ్మదేవుడే స్వయంగా తపస్సు చేసి ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాడనమాట. ఆ తర్వాత అమ్మ ఉగ్రరూపాన్ని చూసి చాలామంది భయపడిపోతున్నారని తెలిసి అప్పుడే అక్కడికి వచ్చిన జగద్గురు ఆది శంకరాచార్యుల వారు అమ్మవారి ఉగ్రరూపాన్ని శాంతరూపంగా మార్చి ఆ విగ్రహం దగ్గర ఒక స్త్రీ చక్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. అలాగే అమ్మవారి దగ్గర పాడే దుర్గా సహస్రనామానికి బదులు లలితా సహస్రనామాన్ని చదివించటం మొదలుపెట్టారు. కొండ దిగువ భాగం దగ్గరే ఒక చిన్న గుడిని కట్టి అక్కడ మరొక అమ్మవారి విగ్రహాన్ని కట్టి భక్తులకి చూపించారు. అయితే యాభై అరవై సంవత్సరాల క్రితం కూడా అమ్మవారి విగ్రహం చూసి భయపడుతున్నారని కొండ కిందే ఒక బాలాలయం కట్టి అందులో మరో దుర్గమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించి భక్తులకి చూపించారు. అక్కడి పూజారులు మాత్రం నిజమైన దేవి విగ్రహానికి ఎవరు ఎవరికీ కనపడకుండా వెళ్ళి పూజలు చేసేవారని అప్పట్లో అందరూ చెప్పుకునేవారు. అప్పుడే ఇంద్రకీలాద్రి వెనుక నల్లగా ఉండే చీకటి కొండ మీద అమ్మవారు ప్రత్యక్షమయ్యారు. పద్దెనిమిది చేతులతో పెద్ద నాలుకతో ఉన్న భయంకరమైన అమ్మవారి రూపం ఇక్కడి చెక్కబడి ఉంది. కానీ దానిని మనం ఇప్పుడు చూడాలంటే కెమెరాల్లో బాగా జూమ్ చేస్తే కానీ అది మనకు కనపడదు. అయితే కొందరు మాత్రం ఇప్పుడు మనం గుడిలో చూస్తున్న విగ్రహం నిజమైనది కాదు అని చెప్తున్నారు. నిజమైన అమ్మవారి ఉగ్రరూపాన్ని చూసి ప్రజలు భయపడతారని ఆ మూర్తిని ఆ ఇంద్రకీలాద్రిలోనే ఎక్కడో ఉంచి ఎవరికీ తెలియకుండా పూజారులు అక్కడ దేవికి పూజలు చేస్తున్నారని కొంతమంది అంటారు. అలాగే శంకరాచార్యులు వారు ఇక్కడి అమ్మవారి కలలని తీసుకెళ్లి మొగల్రాజుపురంలో ఉన్న ఒక గుహలో ప్రతిష్ఠించారు. ఇప్పుడు ఆ గుహ ఎక్కడుందంటే సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ గేట్కి ఆపోజిట్గా ఉన్న రోడ్డు కింద ఉంది. ఆ గుహ కొంతకాలం క్రితం పురావస్తు అధికారులు చేసిన పరిశోధనలో బయటపడింది. కానీ ఇప్పుడు ఆ గుహలో ఎటువంటి అమ్మవారి విగ్రహం లేదు. దానిని ఎవరైనా తీసుకెళ్లి మరో చోట ప్రతిష్ఠించారో లేక ఎవరైనా ధ్వంసం చేశారో మరి తెలీదు. కానీ ఆ విగ్రహం చెక్కగా పడ్డ అచ్చు మాత్రం ఇప్పటికీ ఆ గుహలోనే ఉంది. అయితే ఇప్పుడు ఆ గుహను అధికారులు మూసేశారు. విజయవాడ కనకదుర్గమ్మ గుడిలోనే కాదు, అక్కడ ప్రవహించే కృష్ణానదిలో కూడా ఎన్నో రహస్యాలు దాగున్నాయి. అయితే బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానంలో కృష్ణానది నీరు అమ్మవారి ముక్కు పుడకను తాకిన రోజు ప్రళయం వస్తుందని చెప్పారు. ఇది నిజమే అన్నట్టు ఒక పాత కథ ఉంది. పూర్వం బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి శివుడి గురించి తపస్సు చేసినప్పుడే ఆ ఇద్దరు దేవుళ్ళు రెండు చెట్లలాగా మారి ఆ తర్వాత ఒకరు కృష్ణానదిగా మరొకరు వేణి నదిగా మారి ఒక ప్రాంతంలో కృష్ణవేణి నదిగా ప్రవహిస్తూ ఇంద్రకీలాద్రి కొండదాకా వచ్చి అమ్మవారి ముక్కు పుడకని తాకబోయే టైంకి అమ్మ ప్రసన్నమై కలియుగాంతానికి ఇంకా సమయం ఉంది, వేరే వైపుగా ప్రవహించమని కోరిందట. దాంతో ఆ నది ఆ కొండను చీల్చి దాని మధ్యగా ప్రవహించింది. అలా ఆ కొండ మూడు భాగాలుగా మారింది. అందులో ఒకటి విజయవాడ ఇంద్రకీలాద్రి కాగా మరొకటి మంగళగిరిలో ఉన్న పానకాల స్వామి కొండ, మరొకటి తేలుకొండ. విజయవాడలో రాత్రి ఆరు దాటిన తర్వాత ఆ దుర్గమ్మ ఊరంతా పట్టీల చప్పుడుతో తిరుగుతూ ఉంటుందని, అందుకే చాలామంది ఒకప్పుడు ఆరు తర్వాత బయట తిరగడానికి భయపడేవారని చెప్తారు. అయితే ఇది నిజమే అనేలా పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒక సంఘటన జరిగింది. వెంకన్న అనే ఒక రిక్షా నడుపుకునే అతని రిక్షాలో ఓ రాత్రి అర్ధరాత్రి ఒక ఆవిడ ఎక్కింది. ఆవిడ ఎర్ర చీర కట్టుకొని నుదుటిన ఒక పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది. ఎక్కడికెళ్లాలమ్మా అని అతను ఆవిడని అడగ్గా ఆమె దానికి ఏం సమాధానం చెప్పకుండా, ఇంత అర్ధరాత్రి వేళలో తిరుగుతున్నావు, నీకు భయం లేదా అని అడిగింది. దానికి అతను, నా తల్లి దుర్గమ్మ నాకు తోడుగా ఉండగా నాకు భయమెందుకమ్మా అని చెప్పి వెనక్కి చూడగా ఆమె కనపడలేదు. పక్కకి చూడగా ఆమె దుర్గమ్మ గుడి మెట్లెక్కుతూ నీకివ్వాల్సిన డబ్బులు నీ తలపాగలో పెట్టాను అని చెప్పి ఒక్కసారిగా మాయమైపోయింది. దాంతో తన రిక్షాలో వచ్చింది సాక్షాత్తు ఆ దుర్గమ్మ తల్లి అని అతనికి తెలిసింది. ఈ వార్త అప్పటి ఆంధ్రకేసరి అనే న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. దాంతో తమ విజయవాడలోని ఆ దుర్గమ్మ తమకు అన్ని వేళలా రక్షణగా ఉంటుందని అందరూ నమ్మడం మొదలుపెట్టారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీలో ఎంతమంది ఈ కనకదుర్గమ్మని దర్శించుకున్నారో కామెంట్ చేయండి. అండ్ వీడియో గనక నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. ఆ అమ్మ ఆశీస్సులు మీకు కూడా ఎప్పుడూ ఉంటాయి. జై మాత. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.